Praise the Lord. అందరికీ వందనాలు. బాగున్నారా?
మహోన్నతుడైన దేవుని నివాస స్థలము చేసుకొని ఉన్నావు.
కొన్ని మాటలు మీతో పంచుకోవాలి. నేను ముందు వీడియోలు పెట్టిన అవి కూడా చూడండి.
నీకు అపాయం ఏదియు రాదు, నీకు తెగులును నీటిలాగును సమీపించదు.
ప్రతిదీ కూడా దేవుడు చిత్తం లేదని ఏది మాట్లాడను.
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను
ఇప్పుడు సేవకులందరికీ అడుగుతున్నాను, ధనం సంపాదించుకున్నందుకు పరిగెడదామా,
గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును.
ఆత్మల భారంతో ముందుకు పరిగెడదామా?
నీ పాదములకు రాయి తగలకుండా
తర్వాత గురి యొద్దకు పరిగెట్టు అని అర్థం ఏంటంటే, గురి అనగా మన గురి పరలోక రాజ్యం.
తమ చేతులతో పట్టుకొనును.
ఇది గమనించండి.
నీవు సింహములను నాగుపాములను త్రొక్కుదువు.
మీకు ధనము కావాలని పరిగెడితే దానివల్ల వ్యర్థం.
నీవు సింహములను సర్పములను అణగదొక్కుదువు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతని తప్పించుదును.
ఆత్మల భారంతో నీకు కలిగిన దాంట్లో సంతోషంగా ఉండి 10 మందికి సహాయం చేస్తూ ముందుకు వెళ్ళడంలో సంతృప్తి ఉంది.
అతడు నా నామము ఎరిగినవాడు కనుక నేను అతని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను.
అది నీ జీవితానికి మేలు కలిగిస్తుంది. ఈరోజు ప్రయాసపడుతున్నారు చాలామంది.
శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను.
దేవాది దేవుడు చెప్తున్నాడు, మొట్టమొదటి వచనము చెవిగలవాడు వినుగాక, మత్తయి సువార్త 13:9 ప్రకారం.
అతని విడిపించి అతని గొప్ప చేసెదను. దీర్ఘాయువు చేత అతని తృప్తిపరచెదను. నా రక్షణను అతనికి చూపించెదను.
మత్తయి సువార్త మరి 11:28లో ప్రయాసపడి భారం మోసుకున్న నా జనులారా నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు దేవుడు.
ఈ వాక్యమును దేవుడు దీవించును గాక. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులైనా నైనా శుద్ధి చేయండి, శుద్ధి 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 శుద్ధి.
ప్రయాసపడి భారం మోసుకున్న నా జనులారా నా యొద్దకు రండి. ప్రయాస దేని విషయంలో ప్రయాసపడి భారం కలిగి ఉన్నారు అని అడుగుతున్నాడు దేవుడు.
పరలోకమందున్న మా తండ్రి, మా దేవా, మీకే స్తుతులు స్తోత్రాలనైనా తండ్రి ప్రభా.
నీ ప్రయాస ధనము కోసం ప్రయాసపడితే నువ్వు దేవుణ్ణి చూడలేవు.
నైనా నైనా వాక్యం చదువుతుండగా నాకు తోడై ఉన్నందుకు వందనాలు తండ్రి ప్రభా.
ఏ భారము కలిగి ఉన్నావు అంటే ఆత్మల భారము కలిగి, ఆత్మల కోసం నేను దేవుడు నన్ను రక్షించాడు, ఆత్మల భారము కలిగి కన్నీరు ప్రార్థనతో గురి యొద్దకు నేను పరిగెట్టాలి, అనేక రకాల ఆత్మలు బలపరచాలని నువ్వు అనుకొని నీ సమస్త భారం ఆయన మీద, కీర్తనలు 55:22 ప్రకారం నువ్వు ఎప్పుడైతే నీ సమస్త భారం వేసి భారము కలిగే ఆత్మల కొరకు ముందుకు వెళితే నువ్వు నీతిమంతుడివని, నీతిమంతుడు కదిలించబడ్డని దేవుడు మాట్లాడుతున్నాడు.
వాక్యంతో మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. నాయన నైనా అన్ని విషయాలు బిడ్డలకంతా కాపుదల ఉంచినందుకు వందనాలు తండ్రి ప్రభా. నాయన మా కుటుంబాన్నంతా మీకు అప్పగిస్తున్నాను తండ్రి ప్రభా. మీ మార్గంలో మమ్మల్ని నడిపించుకుంటున్నారని నమ్ముతున్నాను నాయన. అన్ని విషయాల్లో మీ కాపుదల మాకు ఉందని నమ్ముతున్నాను తండ్రి ప్రభా. నా ప్రార్థన విన్నందుకు వందనాలు నాయన. నా ప్రార్థనకు ఉత్తరం ఇచ్చినందుకు వందనాలు నాయన. నా ప్రార్థనకు సమాధానం ఇచ్చినందుకు వందనాలు ప్రభా. నాయనా ఈ చిన్న ప్రార్థన మీ పాసాన్ని చేర్చుకోమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా. పరిశుద్ధుడైన యేసు రక్తం సిలువ రక్తం సంపూర్ణ విజయం కలుగును గాక తండ్రి.
అయితే ఈరోజు కొన్ని మాటలు మీతో ప్రయాసము కోసం, ప్రయాసపడుతున్న వారి కోసం కొన్ని మాటలు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడైన.
ప్రసంగిలో ఒక మాట ఉంది, మనం చూద్దాం. ప్రసంగి అధ్యాయంలో 6వ అధ్యాయంలో ఒక మాట ఉంది, చూద్దాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. ప్రసంగి 6వ అధ్యాయంలో 7వ వచనం నేను చదువుతున్నాను. మనుషులు ప్రయాసపడినదంతయు వారి నోటికే కదా, అయినను వారి మనసు సంతృప్తి నొందదు. ఇప్పుడు ఎంత ప్రయాసపడి ధనము సంపాదించినా ఇంకా మీ నోట్ అదంతా మీ నోటికేనంట. మీ కడుపే దేవుడని ఫిలిప్స్ 4వ అధ్యాయము 19వ వచనంలో ఉంది. మీ కడుపే దేవుడు అని అంటారు. మీ ప్రయాస అంటే దీనికేనా? మీ సొంత ఖర్చులు ఖర్చు అయిపోయి కుటుంబంలో భారీగా పెళ్ళిళ్ళు చేయడం, భారీగా హ్యాపీ బర్త్డేలు చేసుకోవడం, దేవుడు ఆశీర్వాదాలు మీకు వద్దా? పుట్టినరోజులు చేసుకుంటున్నారు. దేవుణ్ణి రమ్మని పిలిచి దేవుడు నీడలో బ్రతికి 10 మందికి అన్నం పెట్టి హ్యాపీ బర్త్డే చేసుకున్నా పర్లే.
పెద్ద పెద్ద రాజకీయ నాయకులు పిలుచుకొని బర్త్డే సందర్భాలు, కోట్లు సంపాదించి పెళ్ళిళ్ళు, మరి బోల్డ్ సంపాదించి ఇటు నుండి ఫ్లైట్లో వెళ్ళి అటు నుండి ఫ్లైట్లో వస్తూ మ్యారేజ్ డేలు చేసుకోవడాలు, ఇదేనా దేవుడు చెప్పాడు సేవకులకి? కొంతమంది సేవకులు ఉన్నారు, అందరినీ కాదు, ఇందాక చెప్పాను వీడియోలో. ప్రయాసపడే సేవకులు, భారం కలిగిన సేవకులు ఉన్నారు, ఆత్మల భారంతో పరిగెట్టే సేవకులు ఉన్నారు. అలాగే కొంతమంది సేవకులు ధనమును సంపాదించి ప్రయాస కలిగిన సేవకులు ఉన్నారు. ధనం ఇచ్చిన వారితోనే సంతోషంగా ఉంటున్నారు, ధనం ఇచ్చిన వారి ఇంట్లకే వెళ్తున్నారు. నమ్మితే నమ్మండి, నాకేమీ లేదు, అది దేవుడికి తెలుసు. దేవుడు ఇచ్చిన దాంతో సంతృప్తిగా బతుకుతున్నాను. నేను చాలామందికి బ్యాప్టిజంలు ఇచ్చాను, ప్రతి ఊర్లో ఉన్నారు నా ఆత్మీయ బిడ్డలు. వారు ఎన్నోసార్లు పాపం ఇంటికి రమ్మంటున్నారు నన్ను. ఒక 4-5 సంవత్సరాల వరకు ఇంకా వెయిటింగ్ పాపం, రండి అన్నయ్య, రండి అన్నయ్య. కొంతమంది ప్రేమతో డాడీ అంటారు. డాడీ అంటే ఆయనే, నేను కాదు. ఆత్మీయ తండ్రిని ఆత్మీయులుగా బలపరిచాను అంతవరకే. వారి డాడీ ఆయన ప్రేమతో పిలుస్తూ ఉంటుంటారు, రండి అన్నయ్య, రండి డాడీ, రండి బ్రదర్ అంటుంటారు. కానీ నేను దేవుడి చిత్తాన్నే వెళ్తాను. ఈరోజు సేవకులు ఎవరన్నా మరి వాళ్ళు కూడా డబ్బులు దాచుకున్నారంట కానుక ఇవ్వడానికి నాకు, అయినా నేను వెళ్ళలే. అది దేవుడి చిత్తమైతే వెళ్తాను. వారికి ఏం చెప్తాను తెలుసా? దేవుడికి ఇవ్వాల్సింది దేవుడికి ఇచ్చేయండి. మీరు ఇచ్చిన ప్రేమకు ఇచ్చిన కానుక దాచి ఇస్తే పేదవారికి నేను ఖర్చు అవుతాను అన్న వాళ్ళకి తెలుసు, నా బిడ్డలకి. వారు పిలిచినా వారి దగ్గర డబ్బులు దాచి ఉన్నా నేను వెళ్ళటం లేదు. ఇది నా ఆత్మీయ బిడ్డలు వింటారు, ఇది ఒక వీడియో వింటారు, వారికి తెలుసు. మీకు తెలియదు కనుక చెప్తున్నాను. అదే ఇప్పుడున్న సేవకులు ఎవరైనా డబ్బులు ఇస్తాను అంటే పరిగెట్టుకుని పారిపోతున్నారు, ఎంత దూరమైనా. అలాంటి సేవకుడిని నేను చూశాను కత్తిపూడిలో ఒక అతన్ని. ఎవరైనా డబ్బులు ఇస్తారంటే చాలు పరిగెట్టుకుని పారిపోతాడు. డబ్బులు కాదు, ఆత్మల భారంతో, ఆత్మల భారంతో ఉండాలి. ఎందుకంటే ఆత్మల భారం లేకపోతే నీ ప్రయాస ధనం మీద ఉన్నదనుకోండి, నీ ప్రయాస ఆత్మల భారం మీద లేదనుకోండి, ఒకరోజు నిన్ను లెక్క అడుగుతాడు దేవుడు. మత్తయి సువార్త 12:36-37 ప్రకారం ఖచ్చితంగా నీ ధనాన్ని చూసి నువ్వు సంతృప్తిగా కానీ బ్రతికి రాజకీయ నాయకులతోని మరి ఇంకా పెద్ద పెద్ద కోటీశ్వరులతోని ఈ లోకంలో ఉన్న మనుషులతో స్నేహం చేసుకొని ఏదో నామకార్థంగా సేవకుడిగా ఉండి సంపాదించుకుంటూ మరి మెట్టు మీద మెట్టు, మెట్టు మీద మెట్టు అంటే ఇల్లులు ఇల్లులు కట్టించుకొని స్థలాలు కొనుక్కొని మరి నువ్వు జీవిస్తే ఖచ్చితంగా దేవుణ్ణి మీరు చూడలేరు. నేను అంటాను, కొన్ని విషయాలు మీతో మాట్లాడుతున్నాను. అందుకే వారు నోటికే కదా అని ఇక్కడ అంటున్నాడు. మీ ప్రయాస అంతా మీ ధనం నోటికేనా? మీ కడుపే దేవుడా? ఫిలిప్స్లో 4వ అధ్యాయంలో మరి పౌలు గారు చెప్తున్నారు కదా, మీ కడుపే దేవుడా, 4వ అధ్యాయం 19లో, సారీ 4వ అధ్యాయమే అనుకుంటున్నాను. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా.
ఏది ఏదైనా ప్రతి ఒక్కరు కూడా దేవుడి విషయం తెలుసుకోండి. సారీ, 4వ అధ్యాయం కాదు, 3వ అధ్యాయం 19. నాశనమే వారి అంతము, వారి కడుపే వారికి దేవుడు. చూసారా, ఇది కేవలము కొన్ని కొన్ని సందర్భాల్లో రెఫరెన్స్ కొంచెం డిఫరెంట్ వస్తుంది. ఒకరోజు నేను ఒక వీడియోలో కొన్ని కీర్తనలు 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 అని చెప్పబోయి ప్రకటన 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 అని చెప్పేశాను. అంటే ఒక దైవ ఆవేశముతో దేవుని మాటలు చెప్పుకుంటూ వెళ్తున్నాను. రిఫరెన్స్ అంటే దేవుడు చెప్పిన మాటలన్నీ దేవుడే మాట్లాడుతున్నాడు, కానీ కొన్ని రిఫరెన్స్లు డిఫరెంట్ వచ్చాయి. కానీ ఆ దేవుణ్ణి అడిగాను, ప్రభువా ఎందుకు అంత ఆవేశంతో నేను మాట్లాడుతున్నాను, నన్ను క్షమించండి అన్న, నా వీడియో లైవ్ వెళ్ళిపోయింది. అయితే నా హృదయం తెలుసు, నా మనసు తెలుసు దేవుడికి. ఈరోజు ఈ వీడియో చూస్తున్న సేవకులతో మాట్లాడుతున్నాను. మీ ప్రయాస అంతా ఆత్మల భారం కోసం ముందుకు వెళ్తున్నారా, లేదంటే మీ ప్రయాస భూమి మీద ధనం సంపాదించుకోవాలన్నా? మత్తయి సువార్త మరి 6వ అధ్యాయం 19 మీరు చదువుకుని ధనాన్ని సమకూర్చుకోవద్దు అన్నాడు. అదే 6వ అధ్యాయంలో మీ ధనము పరలోక రాజ్యంలో ఉండాలన్నాడు. అయితే కొన్ని మాటలు మీతో చదవాలని ఆశ కలిగి ఉన్నాను. కొలస్సీలో ఈ రెండు మాటలు నేను చదివి నేను ముగిస్తాను. దేవునికి స్తోత్రం. కొలస్సీ పత్రికలో మొట్టమొదటి అధ్యాయంలో, కొలస్సీ పత్రికలో మొట్టమొదటి అధ్యాయం 28, 29 వచనాలు చదువుతున్నాను. ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణులుగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము. అందునిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలుగుజేయు ఆయన క్రియశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుతున్నాను. ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాడు పౌలు గారు. ప్రతి సంఘానికి కూడా వెళ్ళి చెప్తున్నాడు, కొలస్సీ సంఘానికి చెప్తున్నాడు, నా ప్రయాస అంతా దేవుడి కొరకే. బుద్ధి చెప్తున్నాడంట. ఏమి మీరు ధనం మీద దృష్టి పెట్టారేంటి? ధనాన్ని సంపాదిస్తున్నారేంటి? దేవుడిచ్చిన దాంతో సంతృప్తిగా బ్రతకండి. ఇచ్చిన దాంట్లో 10 మందికి అన్నం పెట్టండి. ధనం మీదకి మీ ఆలోచనలు ఎందుకు వెళుతున్నాయి? గొప్పవారితోనే స్నేహం ఎందుకు చేస్తున్నారు? హిందూ, ముస్లిం, క్రిస్టియన్గా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరూ దేవుడు బిడ్డలే కదా. ఎఫెసీయులు 4:6 ప్రకారం అందరిలో దేవుడు ఉన్నాడు కదా. అందరినీ సమానులుగా చూడాలి కదా.
అని ప్రయాసపడుతూ, గర్దిస్తూ, హెచ్చరిస్తూ దేవుడిలో ప్రయాసపడుతూ వెళుతున్నాడు. అందరినీ సరిచేస్తున్నాడు. సంపూర్ణులుగా అనగా, సంపూర్ణులు అనగా ఈ హృదయంలో కానీ, మనసులో కానీ, దేహంలో కానీ, మన తలంపులో కానీ, నోట్లో కానీ, టోటల్ బాడీలో ఎటువంటి పాపం ఉండకుండా దేవుడి కొరకు సరెండర్ అయ్యే బిడ్డలుగా ఉండాలని సంపూర్ణులు వారే దేవుణ్ణి చూస్తారు. మరొక వాక్యంతో మాట్లాడుతున్న హబక్కుకులో ఒక మాట ఉంది. హబక్కూకు ఇక్కడ మనం చూస్తే, హబక్కుకులో మనం చూస్తే దేవునికే మహిమ, స్తోత్రం. హబక్కూకు 2వ అధ్యాయంలో 13వ వచనం మనం చూస్తే, జనులు ప్రయాసపడుదురు కానీ అగ్నిపాలగుదురు. ఏంటండి, ఏం ప్రయాసపడుతున్నాం? ఆత్మల భారంతో ప్రయాస కలిగి ముందుకు వెళితే నీకు రెండో మరణము లేదు. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనం చదువుకోండి. ఆత్మల భారము లేని వాడికి, ఇక్కడ భూమి మీద డబ్బు కోసం ప్రయాసపడుతూ తనకిష్టానుసారంగా సేవ చేసిన వాడికి ఖచ్చితంగా రెండో మరణం ఉందంటున్నాడు. ప్రకటన గ్రంథము 20 అధ్యాయం 14, 15, 12 నుంచి చదువుకోండి. జీవగ్రంథములో వారి పేరు ఉండదు, రెండో మరణానికి వెళ్తారు వాళ్ళు. దయచేసి కళ్ళు తెరవండి సేవకులారా. మీకున్నది పేదవారికి అన్నం పెట్టండి, లేని వారికి పెట్టండి, కులమతాలు లేకుండా వారికి సహాయం చేయండి. డబ్బు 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 డబ్బు. ఆనాడు అపోస్తులు డబ్బును చూడలేదు, దేవుడు మార్గంలో పరిగెట్టారు. ఆత్మల భారంతో ప్రయాసపడ్డారు కనుక ఈరోజు శైలేష్ పౌలు కూడా ఆనాడు దేవుని వాక్యంతో ప్రయాసపడిన అపోస్తులు బట్టే ఈరోజు ప్రపంచమంతా క్రీస్తు సువాసన వెదజల్లుతుంది. ఆ సువాసనలో నేను కూడా దేవుణ్ణి ఎరిగి ఆయన కొరకు పరిగెడుతున్నాను గురి యొద్దకి. దేవునికి స్తోత్రం. ఇక్కడ హబక్కూకు క్లియర్గా చెప్పేస్తున్నాడు, ఇక్కడ క్లియర్గా మాట్లాడుతున్నాడు కనుక దయచేసి జనులు ప్రయాసపడుదురు కానీ అగ్నిపాలగుదురు. అగ్నిపాలు అవ్వకుండా మీరే మనసు మార్చుకొని ఇప్పటికీ మించిపోయింది లేదు. ఆయన రాకడ సమయముగా ఉన్నది, దగ్గరగా ఉన్నాడు, ద్వారం దగ్గర. మీరు ఇప్పటికీ మనసు మార్చుకొని మీ యొక్క ధనాన్ని పేదవారికి పెంచండి, పేదవారికి ఇవ్వండి, పేదవారికి సహాయం చేయండి, ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉండండి. దయచేసి తెలుసుకోండి. అలాగే ఇంకొక రెండు మాటలు ఉన్నాయి, మీరు చదువుకోండి. కొరింథీ సంఘానికి రాస్తూ 15వ అధ్యాయం 15వ అధ్యాయంలో 10వ వచనం ఒక మాట ఉందండి. 10వ వచనం, అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయ్యున్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు కానీ వారందరికంటే నేనెక్కువ ప్రయాసపడి తిని. ప్రయాసపడినది నేను కాను, నాకు తోడయ్యున్న దేవుని కృపయే. అది ప్రయాసపడేది మనం దేవుని కొరకు, దేవుని కృపలో పరిగెట్టాలి మనం. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. మీరు ప్రసంగి తర్వాత చదువు, అదే మరి ప్రసంగి 5వ అధ్యాయము 15, 16 చూస్తే ఎలాగైతే పుట్టాడో అలాగే పోతాడని క్లియర్గా ఉంది. పూతుకు పుల్ల కూడా పట్టుకెళ్ళలేరు మీరు. ధనం సంపాదించిపోయారనుకోండి, దేవుడు లెక్క అడుగుతాడు. మత్తయి సువార్త 36, సారీ మత్తయి సువార్త 12, 36, 37 ప్రకారం ఖచ్చితంగా లెక్క అనగా నరకం, జాగ్రత్త. ఇంకా కొరింథీలో ఈ 15వ అధ్యాయంలో 58వ వచనం చదివితే, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్య అభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. దేవుడికి స్తోత్రం. ఎప్పటికీ ప్రభు విషయంలోనే ఆసక్తులై ఉండాలంట. ఎప్పుడు ప్రభు పని చేయాలి, ఆత్మల భారంతో ముందుకు వెళ్ళాలి. ఇది దైవ సేవకులకి ఉన్న గుణం. ఇంకా మీరు ఆ పై వచనం 57 కూడా చూస్తే, అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయమును అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. అది ప్రయాసపడిన వాడికి జయము ఉన్నది. ప్రకటన గ్రంథం 21:7 చదువుకోండి. తర్వాత జయము, పరలోక రాజ్యము భాగ్యం మనకున్నది, ప్రయాసపడిన వారికి ఉన్నది. వారికి రెండో మరణం లేదు. ఎవరైతే ధనము కోసం ప్రయాసపడుతున్నారో వారు అగ్ని పాలైపోతారని బైబిల్ గ్రంథం చెప్తుంది. మీరు ధనం విషయం కూడా మీరు సామెతలు 8:20 చదువుకోండి. ధనం వల్ల ఏమైపోతుందో ఈ మాట కూడా మీకు చదివి వినిపిస్తాను. సామెతలు 28వ అధ్యాయము 20వ వచనములో రెండో లైను, ధనవంతుడగుటకు అతురుపడువాడు శిక్ష నొందకపోడు. అది ధనవంతుడు పరలోక రాజ్యానికి వెళ్ళడంట, శిక్ష ఉందంట, రెండో మరణం, జాగ్రత్త. ఇంకా అక్కడే 15:16లో చూడండి, సామెతలు 15వ అధ్యాయం 16వ వచనం, నెమ్మది లేకుండా విస్తారమైన ధనము ఉండేటికంటే యెహోవాయందు భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండటం మేలు. అనగా ధనము కాదు, భయభక్తులతో ఉన్న కొంచెములో నువ్వు బ్రతికితే అది మేలు. అనగా నిత్యాగ్ని తప్పించబడతావు, నీకు మేలు జరుగుతుంది, పరలోక రాజ్యం. అందుకే పౌలు గారు అన్నారు మరి ఫిలిప్స్ అధ్యాయాన్ని చదివి నేను ముగిస్తాను. ఫిలిప్స్లో పౌలు గారు మంచి మాట అన్నారు. మేలు అనే మాటని నేను మీతో వర్ణిస్తున్నాను, చెప్పగలుగుతున్నాను. పౌలు గారు చెప్పిన మాట, పౌలు గారు మంచి ధనవంతులే ఆయన. ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. మొట్టమొదటి అధ్యాయము ఫిలిప్స్లో, ఫిలిప్పీయులకు వ్రాసిన పత్రికలో మొట్టమొదటి అధ్యాయంలో 21వ వచనం, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం. 23వ వచనం, ఈ రెండు మధ్యను ఇరుకుని పడి ఉన్నాను, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరి మేలు. దేవుడికి స్తోత్రం చెప్పండి. రెండిటి మధ్య ప్రయాస ఇదైపోతున్నారు. ఆయన ధనవంతుడే, కానీ దేవుళ్ళో వెళుతున్న కొలది కొన్ని ఆశలు కలిగి ఉన్నాయేమో, అన్నిటిని కూడా పెంటతో సమానంగా చూసి దేవుడు మార్గములో నడిచి వెళ్ళిపోయాడు ఆయన. మేలు అనగా నిత్యాగ్ని తప్పించబడతాను, నాకు ఆయనే నా గురి, ఆ గురి పరలోక రాజ్యం అని పౌలు గారు చెప్తున్నారు. బ్రతుకుతే క్రీస్తు కోసం బ్రతకండి, ధనం కోసం కాదు. ఈ మాటలు వింటున్న ప్రతి ధనవంతుడికి ప్లీజ్ మీకు చేతులెత్తి దండం పెడుతున్నా, ప్రజలందరికీ సహాయం చేయండి. ఎంతోమంది అనాథులు ఉన్నారండి మన ఇండియాలో, ఎంతోమంది అనాథులు ఉన్నారు. హిందూ, ముస్లిం, కృష్ణ బ్రతుకుతున్న వారు ఎంతోమంది పేదవారు ఉన్నారండి. కులాలు చూడకుండా అందరికీ సహాయం చేయండి. వారిని వెతుక్కుంటూ వెళ్ళండి. మీకు ఎవరైనా చెప్పారనుకోండి, పలానా వ్యక్తి ఉన్నారని, వెళ్ళండి, మీకు కలిగిన దాంట్లో సహాయం చేయండి. ధనాన్ని సంపాదించుకుంటే పరలోక రాజ్యం కోల్పోతాం. ధనం కావాలి బ్రతకడానికి, మన అక్కర్లని తెలుసు మత్తయి సువార్త 6:8 ప్రకారం. దయచేసి దేవుడికి తెలుసు మనకేమి ఇవ్వాలో, ఏం చేయాలో. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దేవుళ్ళో ప్రయాసపడదాం. ప్రయాసపడి భారం మోసుకున్న నా జనులారా నా యొద్దకు రండి అని. ఎవరైతే దేవుడు మాట వింటారో వారికి మాత్రమే పరలోక రాజ్యం, వారికి రెండో మరణం లేదు. God bless you all. Praise the Lord.